Audio Jungle.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కోటిపల్లి ఏటుగొట్టు వద్ద మనకి గంజాయి రవాణా జరుగుతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగా నేను నా సిబ్బంది వెంటనే అక్కడికి వెళ్ళేసరికి ఇద్దరు అనుమానాస్పదంగా కనిపించారు. వెంటనే నేను నా సిబ్బంది వాళ్ళని నా సిబ్బంది వాళ్ళని విచారించగా వారి వద్ద నుండి నూట ఎనభై గ్రాములు గంజాయి, ఒక బైకు మరియు రెండు వేల ఐదు వందల రూపాయలు క్యాష్ స్వాధీనపరుచుకున్నాం. వెంటనే ఈ విషయాన్ని మా ఉన్నతాధికారులు తెలియజేయగా మా జిల్లా ఎస్పీ గారైన రాహుల్ మీనన్ సార్ మరియు డిఎస్పీ రామచంద్ర మరియు రామచంద్రపురం డిఎస్పీ సార్ అయిన రఘువీర్ సార్ మరియు రామచంద్రపురం సిఐ గారైన రామచంద్ర మరియు రామచంద్రపురం సిఐ గారైన వెంకట నారాయణ గారు ఆదేశాల మేరకు కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. యువతకు చెప్పేది ఏమనగా, మత్తు పదార్థాలకు బానిసై అసాంఘిక కార్యకలాపాలు చేస్తూ ఉంటే ఉపేక్షించేది లేదు. వెంటనే చట్టపరంగా రియాక్ట్ అయ్యి కేసులు కట్టి జైలుకు పంపించడం జరుగుతుంది.
నీకు వీడియో కదా రాజు. కామేష్ వస్తున్నాడా?
కామేష్ యూనిఫామ్లో వెళ్ళిపోయాడు.
కాదు,
రెండు కూడా వేస్తాను, రన్నింగ్ అయిపోతుంది ఫోటో కూడా
అలా ఉండండి, ఫోటో తీస్తాను. అలా ఉన్న ఫోటో తీస్తాను.
చాలా క్లారిటీగా ఉంటుంది సార్.
తీసుకెళ్ళిపోండి సార్. తీసుకెళ్ళిపోండి.